ఈ జూన్ నెల నుంచి రెండు వేల రెండు వందల యాభై రూపాయలతో మొదలు పెట్టబోతా ఉన్నాను అధ్యయనం. వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా ఆ అవ్వ తాతల కోసం ఇవాళ నేను సంతకం పెట్టబోతా ఉన్నాను, మొట్టమొదటి సంతకం. నాడు నేడు అని చెప్పి బడులన్నీ కూడా మార్పు చేసిన తర్వాత మీ అందరికీ కూడా చూపించే కార్యక్రమం చేయడానికి శ్రీకారం చుడతా ఉన్నాం. ఇది మూడు సంవత్సరాలలో ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం.
We conducted almost forty-four rounds of house-to-house survey. Uh, we had forty-two thousand ASHA workers uh, come up with our own uh, uh, insurance scheme. It's called Y S R Aarogyasri scheme.
ఇక మొదలెడదామా?
It's a proud moment to announce that the state has received three hundred forty investment proposals with an investment of about thirteen lakh crores, providing employment to almost six lakh people across twenty sectors distributed all along the state.
ఇక నేను చేయగలిగిందంతా నేను చేశా. ఇక ముందుకు తీసుకొని పోయి ఈ ఎన్నికల్లో గెలిచి రావాల్సిన బాధ్యత ఇక కేవలం మీ మీద, ఈ నలభై ఐదు రోజుల్లో మీరు చేసే ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ మీద మాత్రమే ఆధారపడి ఉంది అని చెప్పి మాత్రం చెప్తా ఉన్నా.
సిద్ధమా?